కాదు, ఏంటి గడ్డం మీసం?
పీసీఓడి అప్పుడు వచ్చింది డార్లింగ్. That is కరెక్ట్గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడి వచ్చింది. పీసీఓడి వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తుంది.
తెలియదు నాకు.
జప్పని షూటింగ్ అంటే నాకు అదంతా తెలియదు యాక్చువల్లీ. ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్ కుంటే థ్రెడ్డింగ్లు చేయించుకుంటారు. వన్స్ ఇన్ 15 days అట్లాగే వెళ్ళి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే. అందరు చాలామంది లేడీస్కి ఒక 80% 90% of the ladies have facial hair. కాకపోతే తిన్నగా ఉంటుంది కొంతమందికి, కొంతమంది తిగ్గా ఉంటుంది. అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు. మనకి డైరెక్ట్గా షూటింగ్లు ఇలాంటివి ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర కానీ హెయిర్ స్టైల్స్ కానీ రేజర్ ఉంటుంది, జుబ్బని ఇలా అనేసి వాళ్ళు. అసలు నా ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను. గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా వేసాడు, మొత్తం ఇలా వేసాడు బ్లేడ్. ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair, but she plucks it and threading అది చేయించుకుంటారు.
బాగా కనిపిస్తుంది నాకు, ఎక్కువ కనిపిస్తుంది.
లేదు తిరగట్లేదు,
ఉంది, గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పెట్టుకున్నా. మళ్ళీ వెళ్ళగానే యా తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీస్తావా? తీసేసుకో.
అది ఇప్పుడు ఏదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది, దాంతో తీసేస్తే అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తుందేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్ లే చేశాను అనుకో, మరీ హ్యాండ్సమ్గా ఉంటే కష్టం. హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది.
<chuckles> నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను. <laughs> అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ, ఇప్పుడు చేయబోతున్నావన్నీ?
యా వచ్చేస్తాయి, ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి. ఒకటి దసరా ఉంది, ఒకటేమో పెద్ద బ్యానర్స్ రెండు ఉన్నాయి, చిన్న బ్యానర్స్ రెండు ఉన్నాయి.
పెద్ద పెద్ద బ్యానర్స్. నువ్వు చేసిన సినిమా రాంది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరుగుతుంది <laughs> అంటే ఏం జరుగుతుంది అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
ఇలాగే ఉంటా. అంతే మరి. ఏమన్నా నీ చేతిలో ఉంటుందా? ఏముండదు. పొద్దున్న అలా లేచావంటే ఓ your alive today, బతికున్నావు నువ్వు అలా. సో ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటాను. నా ఫ్రెండ్స్కి చెప్పేస్తా, అరే 10ంటికి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని. మా నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తా, అరే పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు, కన్ఫర్మ్ చేస్తానన్నారు, ఆ డేటు నేను అడగాలి, గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే ఇవన్నీ చెక్ చేసుకుంటాను.
పైసలా ఇలా?
పైసలు కాదురా, ఈ డేట్లు ఇవన్నీ చెక్ చేసుకుని ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఓకే. ఓకే. అంతే తప్ప.
I have to do, yeah. And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది. Okay, whom we I mean next ఏదన్నా ఇది ఉందా, I have to go and sit in meeting, లేకపోతే నరేషన్ ఏమైనా వినాలా, అట్లాంటి.
నువ్వు అమ్మాయి కదా! ఆగు విని పూర్తిగా. మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
వేసుకుంటా, తప్పెందుకు అవుతుంది?
అంటే
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
45
ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అంటే యూట్రస్తో నాకు పెద్ద పని లేదు.
ఇష్యూ అవ్వదా?
పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళకి పని ఉంటుంది యూట్రస్తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. Okay.
So <clears throat> actually so I mean అదే చెప్తున్నా కదా, ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ 2-3 నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు, ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసి
అమ్మయ్యా అనుకుంటా.
అమ్మయ్యా!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడ అర్థం కాదు. టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay. అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూల్లో, రోస్టులు చేస్తావు, ఇదే అదే విన్నాను.
హ్మ్.
ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతూ బుగ్గలు ఎర్రగా అవుతూ ఏమనాలో అర్థం కాదు.
హ్మ్. నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
<laughs> Why this change?
మనోళ్ళు అనుకో.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్పు.
అంతే. అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా, వేరే వాళ్ళు అలా. అంటే ఒకరు ఒకరు ఏ గెస్ట్‌తోని ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట.
అంటే వాళ్ళని చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు?
సరదాగా.
నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదు?
లేదు. నువ్వే తిరిగి నాకేదో చేసేలా
ఇది యాడ్లో వేసుకోండమ్మా.
<laughs>
పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని, పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అనమాట.
ఆ! పాపం. ఈ మధ్య మేము మారిపోయాం సార్.
ఏ ఎవరన్నా తిట్టారా, ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్నెవరు కొడతారు, నన్నెవరు తిడతారు. మనది నాకనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
ఆల్రెడీ దెబ్బలేదు. <chuckles> మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా! మిమిక్రీ నేర్చుకున్నావా? ఆటోమేటిక్‌గా అలా ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆటోమేటిక్‌గా ఫ్లోలో వచ్చేస్తది.
ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆ! ఫ్లోలో కొట్టుకొచ్చేస్తది.
గీతమాధురిది బాగా చేస్తావు కదా నువ్వు?
అదే ఎళ్తుంది కదా! ఇంకా నిన్నే ఎవరో పంపారు.
ఇంకా నడుస్తుంది. గీతమాధురి ఫోన్ చేసిందా?
ఆ! గీతమాధురి కూడా పాపం వాయిస్ నోట్ పెట్టింది.
ఆ! ఏమని?
నేనే చెప్తున్నా.
ఆ!
ఎగ్జాక్ట్‌గా ఉందక్క.
ఆ!
చాలా బాగా చేశారు
ఆ! <laughs> ఆ!
అని చెప్పింది పాపం.
యాహ్!
అది తనకి ఎప్పటినుంచో తెలుసు. అంటే ఒకసారి షోలో హనుమాన్ నేను పెర్ఫార్మ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తనలాగా మాట్లాడి పాడుతున్నప్పుడు వీడియో తీసి పంపించేసాడనమాట మనోడు.
ఓకే.
అప్పుడే పాపం వాయిస్ నోట్ పంపింది. ఏ ఎలా ఉంది?
హ్మ్.
నీ పరువు తీయనులే అన్నా.
హ్మ్. ఏ లేదు, ఎగ్జాక్ట్ చేస్తున్నావు.
అంటే తనే వాయిస్ నోట్ పంపించింది నాకు పాపం.
ఎగ్జాక్ట్ చేస్తున్నావు యాక్చువల్లీ.
ఆ! ఎగ్జాక్ట్ ఉంటది.
అవును. అలా సెట్.
చాలా మంది చేశారు. కానీ మీదైతే నేనే చెప్తున్నాగా ఇంకెవరో దగ్గర ఎందుకు అంటది.
ఆ! ఎంతమంది వాయిస్‌లొచ్చు నీకు?
ఇలాగే చిలిపిగా కొన్ని కొన్ని అలా ఎళ్తా ఉంటాయి అంతే.
ఆ! ఆ! ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటావు నైట్.
<clears throat> అంటే స్టేజ్ ఎక్కాక ఇంకా ఆ ఫ్లోలో ఉంటాం.
ఆ! ఆ!
నువ్వు మైకు పట్టుకుని ఎదురుకుండా గెస్ట్ ఉంటే నీ ఫ్లోలో నువ్వు ఎలా ఉంటావో అలా మేము స్టేజ్ ఎక్కాక మా ఫ్లోలో మేము ఉంటాం అన్నమాట.
ఉంటావా? ఆహా! ఆ! ఇది కూడా ఏదో వాయిస్ వస్తుంది.
సిగ్గుపడకు.
ఛీ! గబ్బునా కొడకా.
గబ్బునా కొడకా ఎంతమందిని చంపుతావు?
డన్. Thank you. హ్మ్. ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటున్నావా?
ఏం షేర్ చేసుకోవాలి?
ఏదైనా నీ నీ అహా!
షేర్ బటన్ నొక్కాలా? లైక్ బటన్ నొక్కాలా? ఏం చెప్పు చెప్పు చెప్పు.
అది కాదు. నీ లైఫ్‌లో ఎవరితో షేర్ చేసుకోలేనిది ఒక విషయం ఆడియన్స్‌తోని షేర్ చేసుకోవాలనుకుంటే ఏం షేర్ చేసుకుంటావు ఫైనల్‌గా?
ఎవరితోనూ షేర్ చేసుకోలేనిది ఆడియన్స్‌తో షేర్ చేసుకోవాలనుకో.
హ్మ్. హ్మ్.
అరే షేర్ చేసుకోవాలంటే ఎవరు నా ఫ్రెండ్‌తో కానీ, బాబుతో కానీ ఎవరితోనో షేర్ చేసుకుంటాడురా
నేను ఫ్రెండే షేర్ చేసుకో.
అని నువ్వు షేర్ చేసుకోవా? ఏం నడుస్తుంది?
నేను షేర్ అహా! చెప్పు బా.
ఏం నడుస్తుంది ఇప్పుడు?
ఆ! చెప్పు చెప్పు.
అట్లాంటిది ఏం లేదు. అలా నేను షేర్ చేసుకోవాలంటే ఓపెన్‌గా ఇన్‌స్టాగ్రామ్ లైవ్ పెట్టి షేర్ చేసేస్తా.
హ్మ్.
I mean అంత దాయడాలు ఏమి ఉండవు. If there is any update or something like that,
హ్మ్.
yeah! Share చేసేస్తా.
మరీ ఓపెన్‌గా ఉంటే ప్రాబ్లమ్ కదా! అసలు ఇంకా.
ఏం ప్రాబ్లమ్?
ఏదైనా వస్తాయి కదా పబ్లిక్.
ఒక 2 ప్రాబ్లమ్స్ చెప్పవా?
ప్రతీదీ తెలిసిపోయినా జడ్జ్ చేస్తారు.
అది మనం వాడేంటి తొక్కలో జడ్జ్ చేసేది?
ఆ!
నెక్స్ట్.
అంతే ఇంకేం లేదులే.
ఒకటి చెప్పావు జడ్జ్ చేస్తారని.
ఆ!
వాళ్ళు ఎవరు జడ్జ్ చేయడానికి? ఫస్ట్ ఎవరి లైఫ్ వాడిని చూసుకోమను, పక్కన వాడిని జడ్జ్ చేయడం కాదు.
హ్మ్.
ఎవరి లైఫ్ వాడిని చూసుకుంటే లైఫ్ బాగుంటుంది.
హ్మ్. ఓకే. మనం అన్నీ చెప్పేసుకున్నా కూడా అవి జరగవు.
అంటే <clears throat> నీ రాత అలా రాసి పెట్టుందనుకో, చెప్పుకుంటే జరుగుతాయి.
హ్మ్.
మరి చెప్పుకోకపోతే దాచిపెట్టుకుంటే జరుగుతాయా?
దొరికితే అని అనుకుంటారు.
ఎలా అలాగా?
అంటే ఏదో అంటారు కదా! దిష్టి.
దిష్టి ఫ్యాక్టర్ అంటావా? నేను కొంచెం నమ్ముతా, అందుకని కొన్ని షేర్ చేసుకోకుండా ఉంటాము.
హ్మ్. హ్మ్. అది. ఇది ఇప్పుడు ఇది <laughs> వచ్చావు.
దిష్టి ఫ్యాక్టర్ అంటే నమ్మాల్సి వస్తుంది కొంచెం.
ఈ మధ్య.
అంటే బురీ నజర్.
అంటే?
అంటే చెడ్డ కళ్ళు, కుళ్ళు కళ్ళు.